హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Meeseva Anjineyulu Telugu YouTube channel. Friends, ఇవాటి వీడియోలో తల్లికి వందనం పథకానికి సంబంధించి పదమూడు వేల రూపాయలు అనేది ఇంకా ఎవరికైతే రాలేదో వారందరికీ ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఆ గుడ్ న్యూస్ ఏంటో నేను ఈ వీడియోలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా మనం టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా ఎవరికైతే రాలేదో వారందరికీ ఈ రెండవ విడతలో ఫస్ట్ వాళ్ళకే డబ్బులు అనేది బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయి ఫ్రెండ్స్. అలాగే ఒకటవ తరగతికి అలాగే ఫస్ట్ ఇయర్కి ఎవరైతే అడ్మిషన్ అయ్యి ఉంటారో వారికి సంబంధించి కూడా రెండవ అర్హుల జాబితా కూడా విడుదల చేయడం అయితే జరిగింది. మీరు ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్లో చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఏమైనా తప్పులు లోపాలు ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా సరి చేసుకొని చెక్ చేసుకొని ఎలిజిబుల్ లిస్టులో పేరు ఉందా లేదా.